దేవుని చిత్తాన్ని మనము ఎందుకు చేయాలి? మనము చిన్నపిల్లలు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఒక తల్లిదండ్రులుగా మనం ఏం చేస్తూ ఉంటాం? అంటే ఇలా మాట్లాడు, అలా మాట్లాడు, ఈ విధంగా ప్రవర్తించు, ఆ విధంగా ఉండు, ఇలా మాట్లాడాలి, ఇలా ప్రవర్తించాలి, ఇలా చదవాలి, ఈ టైంలో నువ్వు స్కూల్కి వెళ్ళాలి, ఇలా చదువుకోవాలి, ఫోన్లో గేమ్స్ ఆడొద్దు, టీవీ చూడొద్దు అని ఎందుకండి వారికి కొన్ని పరిధులన్నిటిని, కొన్ని రిస్ట్రిక్షన్స్ని మనం ఎందుకండి వారికి పెడుతూ ఉంటాం? ఎందుకు పెడుతూ ఉంటామంటే వారి యొక్క జీవితం ఒక ఆశీర్వాదకరమైన జీవితంగా ఉండాలి. వారు వేటికి వ్యసనమైపోకూడదు. టీవీకి కానీ ఫోనుకి కానీ లేకపోతే చదువుకోకుండా ఉండకుండా ఉండడానికి మనం వారికి కోసం కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి వారు ఆశీర్వదింపబడడం కోసమే. వారు చేసే పనులు మనకి ఇష్టం లేక కాదు, వారంటే మనకి ఇష్టం లేక కాదు, కానీ వారిని ఇంకా అభివృద్ధిలోకి తేవాలి అని మనం వారు ఆశీర్వదింపబడాలి అని మనం ప్రతిసారి ఆ చిన్న పిల్లల్ని మనం గైడ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా దేవుడు చిత్తం చేస్తే ఎవరికో ఆశీర్వాదం కాదు, కానీ నువ్వే గొప్పగా ఆశీర్వదింపబడతావండి. దేవుని చిత్తాన్ని మనం ఎందుకు చేయాలి అంటే దేవుడు ద్వారా మనం ఆశీర్వదింపబడాలి కాబట్టి దేవుని చిత్తాన్ని చేయాలి. మనం ఆలోచనలతో, మన యొక్క తలంపులతో, మన యొక్క పనులతో మనం గొప్పవారమే అవ్వచ్చు, కానీ మనలో సంతోష సమాధానాలు మన జీవితంలో మనం పరిపూర్ణంగా అనుభవించలేదండి. ఎప్పుడైతే నువ్వు దేవుని చిత్తానికి నువ్వు లోబడతావో, ఎప్పుడైతే దేవుడి ఇష్టానుసారంగా నీ పని చేస్తూ నీ పని సాగిస్తూ ఉంటావో, అప్పుడు నువ్వు ఈ లోకంలోనే ఉన్నప్పుడు పరిపూర్ణమైన సమాధానాన్ని, సంతోషాన్ని నీ జీవితం ద్వారా అనుభవించగలుగుతావండి. మనం చూచినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయం 47 నుంచి 50 వచనాలు మనం చూచినట్లయితే, ఆ యొక్క వచనాలు మనం చూచినట్లయితే అక్కడ దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు దేవుని దృష్టిలో ఏ విధంగా ఉంటారో మనం తెలుసుకోవచ్చండి. అక్కడ యేసయ్య ఒక సమాజ మందిరంలో ఆ యొక్క జన సమూహాన్ని అంతటి ఉద్దేశించి బోధిస్తూ ఉన్నప్పుడు, ఆ యొక్క జన సమూహం అంతటిలో ఆ యొక్క సమాజ మందిరం నిండి ఉన్నప్పుడు వారి యొక్క తల్లియు వారి యొక్క సహోదరుడు బయట ఉండి ఆయనని కలవాలి అని చెప్పి ఒక అతన్ని లోపలికి పంపిస్తారండి. అతను వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా, నీ తల్లి నీ సహోదరుడు నిన్ను కలవడానికి వారు వెలుపల ఉన్నారు ప్రభువా, నువ్వు వచ్చి వారిని కలవ ప్రభువా అని చెప్పినప్పుడు వెంటనే యేసయ్య అతని వైపు చూసి, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు అని చెప్పి అక్కడ తన దగ్గరున్న శిష్యుల వైపు చేయి చూపి చాచి ఈ విధంగా చెప్తున్నాడు, ఇతనే నా సహోదరుడు, ఇతనే నా తల్లి. ఎవరైతే పరలోకమందున్న తండ్రి చిత్తము చొప్పున చేస్తారో వారే నా సహోదరుడు, వారే నా తల్లి అని చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆయన చిత్తాన్ని మనం చేయగలిగితే దేవుని దృష్టిలో నువ్వు నేను ఎంతో విలువైన వ్యక్తిగా మనం ఉంటామండి. మనం తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం అంటే ఏంటండి, మన ఒక క్రైస్తవ జీవితం జీవిస్తున్నప్పుడు మనకు ఇష్టం లేకపోయినా దేవుడి ఇష్టానికి లోబడితే మనం ఎంతగానో ఆశీర్వదింపబడతామండి. అంతేకాకుండా మనకి ఎంత ఇష్టమైన దేవుడికి ఆ విషయం ఇష్టం లేకపోతే దాన్ని వదిలేయడానికి మనం సిద్ధంగా ఉంటే పరిపూర్ణమైన సంతోషాన్ని, 100 రెట్ల ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. మనకి ఎంత ఇష్టమైనా దేవుడికి ఇష్టం లేకపోతే దాన్ని వదిలేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే మనకి ఇష్టం లేకపోయినా దేవుడు నువ్వు ఆ స్థితిలో ఉండడం, ఆ కార్యం చేయడం దేవుడికి ఇష్టమైతే నువ్వు ఇష్టపూర్వకంగా నువ్వు చేయగలిగితే ఆశీర్వాదాన్ని పొందుకుంటామండి. ఇక్కడ చూచినట్లయితే మనం చూస్తూ ఉంటాం, దేవుణ్ణి చిత్తం చేసేవారు ఆయన దృష్టిలో ఎంత విలువైన వారుగా ఉంటారు అంటే మనం భయపడుతూ ఉంటామండి. చిత్తం చేయడం, దేవుని చిత్తం చేయడం అంటే ఆయన చేత రక్షింపబడిన ప్రదేశంలో నువ్వు ఉన్నావని, ఆయన చేత ఆశీర్వదింపబడిన ప్రదేశంలో నువ్వు ఉన్నావని, ఆయన శ్రద్ధ వహించే ప్రాంతంలో నువ్వు ఉన్నావని, ఆయన సహాయం పొందుకునే ప్రాంతంలో నువ్వు ఉన్నావని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడండి.